కానీ ఇప్పుడు చాలా మంది యూట్యూబ్లల్లో నేను ఈ వీడియో పెడితే తైవాన్ది, ఈ తైవాన్ ఫెయిల్యూరు, పురుగు వచ్చింది, తీసేయాలా, వేస్ట్ అంటాను. మరి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
వాళ్ళు చేతకాని వాళ్ళు అంటారు.
<laughs> ఎందుకట్లా?
ఎందుకంటే వాళ్ళకి కష్టం అనేది తెలియదు, వాళ్ళకి ఏం తెలుసు.
ఆ, ఓకే.
ఇరవై నాలుగు గంటలు చాలా కూర్చోవాలి, నైట్ కూడా వచ్చి డ్యూటీ చేయాలి.
ఆ, ఓకే.
ఇలా నైట్ కూడా ఏనుతన పురుగు వస్తుంది, ఎవరికి తెలియదు.
ఆ, ఆ,
ఇంకా ఆ పురుగును చంపుకుంటే కంట్రోల్ అవుద్ది.
ఓకే.
దీన్ని అన్ని రకాలుగా తింటూనే ఉంటాయి.
ఎందుకంటే ఇంతకుముందు మనది పాత వీడియో పెట్టిన పెడితే ఏమంటానంటే, ఏ తైవాన్ జామ అంతా అది అది వేస్ట్, పీకేసినాం మేము, ఐదు ఎకరాలు వేసినాం, నాలుగు వేసినాం, పీకేసినాం, పురుగు వచ్చేస్తుంది, అంతా పురుగు వచ్చేస్తుంది అంటాను. అంటే ఇక వాళ్ళు ఇక చేయలేకనే ఇక.
చేయలేకనే చేత కాదు వాళ్ళకి.
ఓకే, చేస్తే ఆ, అంతే ఇక.
ఇప్పుడు తైవాన్ జామ వేయాలంటే ఇరవై నాలుగు గంటలు తోటలో ఉండాలి, చెత్త బిక్కోవాలి, శుభ్రం చేసుకోవాలి.
ఉమ్,
ఏటి నుంచి ఏ పురుగు వస్తుందో కనిపెట్టుకోవాలి.
ఉమ్, ఓకే.
పురుగు వస్తుందంటే బుట్టలు పెట్టుకోవాలి అంటే పండుగకి.
ఉమ్,
అది పండుగ ఏం చేస్తుందంటే ఆడిగా ఈ రీసెంట్ కాయకి మామూలుగా దోరకు వచ్చిన కాయకి గుడ్డ గుడ్డు పెట్టింది లోన.
ఉమ్, ఉమ్, ఓకే.
పెట్టాక ఐదు రోజుల తర్వాత పిల్లలు తయారైతాయి. అది ఎవరికి తెలియదు.
ఆ,
ఇప్పుడు కోసపోయినోడికి తెలియదు, రైతుకు కూడా తెలియదు.
అవును.
తీసుకుపోయి మార్కెట్ ఆడ పెట్టుకున్నాక మూడు రోజుల తర్వాత లుక్కలు ఆడతాయి పురుగులల్లా అమ్ముడు పోకపోతే.
ఉమ్, ఓకే. అవునవును.
ఇదేందిరా ఇట్లా దేవుడు ఇది ఇదే కారణం, నీ కోసుకొచ్చింది మంచి కాయలే కదని వాళ్ళు అనుకుంటాడు.
ఉమ్,
ఏది కష్టం తీసుకుపోయినా మనకి తెలియదు, వాళ్ళకి తెలియదు.
అవును.
అది కాని రాకుండా గుడ్డు పెట్టింది.
ఉమ్,
అది పెట్టే బొక్క అసలు ఎవరికి కనరాదు.
ఓకే.
దాన్ని మనం కనిపెట్టుకోవాలి.
ఓకే.
పండుగ చాలా తిరుగుతుందంటే మనం ఖచ్చితంగా ఒక ఎకరానికి వచ్చేసి పది బుట్టలు పెట్టుకోవాలి.
ఉమ్, ఆహా, ఓకే. పెట్టుకుంటే అందులో వచ్చి ఆలిపోతాయి అవి.
వెళ్ళిపోతాయి బుట్టలు చూపిస్తుంది, చూసినా బుట్టలు చూసా?
ఉమ్, అది ఉన్నాయి ఉన్నాయి చూపిస్తా వీళ్ళకి చూపిస్తా.
ఆ బుట్టలు పెట్టుకోవాలి.
ఉమ్, ఆ, ఆ, ఓకే.
మొగీగల వరకే పడతాయి, ఆడిగైతే అసలు దగ్గర కూడా రాదు.
మరి దానికి ఎట్లా?
ఇక అయ్యే ఇక వాటికి అంతర్కూసి అంత తగ్గిపోయింది కదా, అప్పుడు నశించిపోయింది.
ఆ,
పండుగ వచ్చిన దాకా మనం చూసినామంటే కళ్ళు మూసుకొని కరెక్ట్గా రెండు నెలల టైం పట్టింది కంట్రోల్ కావాలంటే.
ఉమ్. ఉమ్, వామ్మో! ఓకే. ఉమ్, ఓకే.
అంత సాధారణంగా అయితే కంట్రోల్ కాదు. ఏంటంటే ఆడిగ చావదు కదా, ఆడిగ కనుక చచ్చిపోతే అసలు పదిహేను రోజులు కంట్రోల్ అయిపోయింది తోట.
ఉమ్, అవునవును. ఉమ్, ఆహా, ఓకే. మరి మీకెట్లా తెలిసింది అంకుల్ ఆడ మగ ఈగలల్లి ఇవన్నీ?
నేను చూసిన అన్ని కనిపెడతాగా, ఆడికి తెలుసు మగకి తెలుసు, వెళ్ళి ఉంటా కాబట్టి ఆడిగా ఏం చేస్తుందంటే కాయ మీద ఆలిద్ది, దానికి వెనక ఒక ముళ్ళు ఉంటుంది, ఆ ముళ్ళు గుచ్చిద్ది, గుచ్చి గుడ్డ వదిలిపెట్టింది.
ఆహా, ఓకే. మీరు అంటే ఇక మీరు తోటలోనే ఉన్నారు పొద్దుస్తమానం ఇక. ఆ, ఉమ్, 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 ఉమ్. ఆహా, ఓకే. గుడ్డు లోపల పెట్టేస్తుంది. ఆ, ఆ, ఆ,
మగకి ముళ్ళు ఉండదు, అది ప్లెయిన్గానే ఉంటుంది మామూలుగా. అది వస్తుంది, కాయ మీద ఆగిద్ది, నాకిద్ది, అటు ఇటు నాకిద్ది, వెళ్ళిపోద్ది, అది ఏం చేయదు, వెళ్ళిపోద్ది.
ఆ. రసం పీల్చుకొని వెళ్ళిపోద్ది. ఓకే.
ఇదేమో రసం పీల్చుకుంటుంది, గుడ్డు పెట్టిద్ది.
లోపట. ఓకే.
అది గుడ్డు పెట్టేది ఎవరికి తెలియదు కూడా అసలు.
అవును, కనబడదు. ఉమ్.
మన ఇంటికెళ్ళి తల్ల ఇట్టుకుంటుంది చూసినావా, ఆ ఇంటికి మందమే ఉంటుంది.
ఆ, ఆ, ఆ. ఓకే.
దాన్ని పెట్టిన కాడ ఇట్లా ఇట్లా పెట్టి గిల్లాలి, గిల్లు చూస్తే లోన కనబడతాయి గుడ్లు, అన్నీ ఉంటాయి, తెల్లగా ఉంటాయి గుడ్లు.
ఉమ్, ఉమ్. ఆహా, ఓకే.
అవి పిల్లలు ఇంత వారైతాయి పురుగులు.
అవి పెరిగి, అవునవును. అవి కాయ కోసిన తర్వాత కానీ కానరావు.
అప్పటికప్పుడు తినేయచ్చు దాన్ని, ఏం కాదు.
ఆ, ఆ, ఆ.
అది తినడం వల్ల ఏం మనుషులకి ఏం నష్టం లేదు. కానీ అసలు గుడ్లు ఉన్నాయి కొన్ని వందల మంది లక్షల మంది తిని ఉంటారు, తెలదు వాళ్ళ పిల్లలు తెలదు కదా.
అవును. అవును.
తినే కొరకాగానే మనకి ఏం కాని రాదు, తినేస్తాం గుడ్లతోటే.
ఆ, అవును. అవును.
మన కొడుకుడు తిన్నట్టే ఉంటుంది అది కూడా
ఆ. <laughs>
తినబడేస్తారు. అది పురుగు చూసినప్పుడే భయపడతారు, అమ్మో పురుగు ఉందని.
అవునవును. ఆ, తినరు ఇక, అది పారుతా ఉంటుంది.
ఇక తినరుగా,
తినరు ఇక అది. ఆ కాయ ఇక మంచిది కాదని చెప్పి ఇక అనేస్తారు.
మేము కూడా తినే ఉంటాం ఎన్నో, కానీ మనకు కనపడవు ఈ గుడ్లు.
ఓకే. అవునవునులే. అవును.